సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ నామం అందరికీ తెలిసినదే, అందరికీ తెలిసిన నామం ఇది. subrahmanya అని వినగానే ముసిముసి నవ్వులతో ముద్దులు ఒలికే మందస్మిత మూర్తి అయిన కుమారస్వామి బాల రూపంలో మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతారు. మనస్సులో విద్యుత్ కాంతిలా స్ఫురిస్తారు. ఇది ఆయన స్థూల రూపం లేదా విగ్రహ రూపం. కానీ సుబ్రహ్మణ్యుడి సూక్ష్మతత్వం మాత్రం చాలా గహనమైనది, చాలా రహస్యమైనది కూడా. కనుక అది అంత త్వరగా అర్థమూ కాదు, స్ఫురణకు రాదు. నిజానికి subrahmanya అనేది పేరు కానే కాదు, అది ప్రణవంలాగా పరబ్రహ్మవాచకం, తత్వబోధకమైన శబ్దము. కుమారస్వామి తత్వం అర్థం కావాలంటే కొంత చదవాలి, మరికొంత వినాలి, ఇంకొంత మనసులో మననం చెయ్యాలి. తత్వం అర్థం కాదని ప్రయత్నం చేయకుండా ఉండటం కూడా దోషమే అవుతుంది. కనుక ఆ దోషాన్ని రానియకుండా ఉండాలంటే ఆయన దివ్య చరిత్రను మనం అధ్యయనం చెయ్యాలి. దాని ద్వారా కుమారస్వామి యొక్క తత్వాన్ని గ్రహించాలి. సాధనలలో శ్రవణం అనేది శ్రేష్టమైన సాధన కనుక ఆ స్వామిని గురించి కొద్దిగా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామికి గల పేర్లలో షణ్ముఖ, కార్తికేయ, skanda, గుహ, కుమార, subrahmanya అనేవి చాలా ప్రధానమైనవి మరియు ప్రసిద్ధమైనవి. ఇప్పుడు వాటి అర్థాలను గమనిద్దాం. స్వామికి 6 ముఖాలు ఉన్నాయి కనుక షణ్ముఖ అనే పేరు వచ్చిందని అందరికీ తెలుసు. 6 అనే సంఖ్య పంచేంద్రియాలను, మనస్సును సంకేతంగా చెబుతోందని, 5 ఇంద్రియాలకు మనస్సుకు అధిపతి అయి ఆత్మరూపంలో కుమారస్వామి ఉన్నారని చాలా కొద్దిమందికి మాత్రమే తెలుసు. ముఖ అనే పదానికి ముఖ్యుడు, ముఖ్యమైనది అనే అర్థాలు కూడా ఉన్నాయి. షణ్మతాల వారికి అనగా గణపతి, శివ, విష్ణు, దేవి, సూర్య, కుమార అనే షట్ దేవతలను ఉపాసించే వారికి ప్రధానమైన వాడు అనే అర్థం ఏర్పడుతుంది. కృత్తికలు అనగా ఋషిపత్నులు. కృత్తికానాం అపత్యం, కృత్తికల కొడుకు కనుక కార్తికేయ అనే పేరు వచ్చింది. skanda కుమారస్వామిని ఎక్కువగా పూజించే తమిళ దేశం వారు ఆయనను skanda, మురుగ అనే పేర్లతోనే సంబోధిస్తారు. స్కదిర్గతి శోషణయోహో అనే ధాతువు మూల రూపం నుండి స్కందయతి అనే రూపం ఏర్పడుతుంది. స్కందయతి శత్రూన్ శోషయతీతి స్కందః అనగా శత్రువులను ఎండగట్టేవాడు కనుక స్కందుడు, లేదా ఈశ్వరరేతసః స్కందతీతి స్కందః పరమేశ్వరుని రేతస్సు నుండి పుట్టినవాడు కనుక skanda ఉడు అని రెండు విధాలుగా కూడా అర్థం చెప్పవచ్చు. ఇవే కాక స్కందతి అమృత రూపేణ గచ్చతి, వాయురూపేణ శోషయతి. అమృత రూపంతో ప్రవర్తించేవాడు, వాయురూపంతో శోషింపచేసేవాడు అనే అర్థాలు కూడా ఉన్నాయి. skanda అంటే ధర్మపథం, ధర్మ మార్గము అనే అర్థాలు కూడా ఉన్నాయి. భక్తులను ధర్మ మార్గంలో నడిచేటట్టు చేసేవాడు అని అర్థం. గుహతి పరాయుధేభ్య ఆత్మసైన్యం అనగా శత్రువుల నుండి తన సైన్యాన్ని రక్షించుకుంటాడు కనుక గుహుడు. కొందరు పండితులు గుహా అనే స్త్రీలింగ శబ్దమే గుహ అనే పుంరూప శబ్దంగా మారిందని చెబుతారు. ఈ విషయాన్ని గురించి ముందు ముందు మనం చర్చించుకోవచ్చు. కుమారస్వామిని పరబ్రహ్మగా భావించి ధ్యానించేవారు మరియు కుండలిని రూపంగా ధ్యానించే యోగులు ఆయనను subrahmanya, గుహ అనే నామాలతో స్తుతిస్తారనేది స్పష్టమైన విషయం. కనుకనే కుమార ఉపాసకులలో శ్రేష్ఠుడు, సంగీత త్రిమూర్తులలో ఒకరు అయిన శ్రీ ముత్తుస్వామి దీక్షితుల వారు తన కీర్తనలలో శ్రీనాథాది గురుగుహ అని ప్రారంభించి తమ ప్రతి కీర్తనలలోనూ గురుగుహ అనే అంకిత నామాన్ని చేర్చారు. అది గుహ అనే నామానికి ఉన్న విశిష్టత. ఇక కుమార అనే నామానికి అర్థం తెలుసుకుందాం. సదా బాలత్వాత్ కుమారః, ఎల్లప్పుడూ బాలుడిగానే ఉంటాడు కనుక కుమారుడు. కుత్సిత బుద్ధి కలవారిని, చెడు ఆలోచనలు చేసేవారిని శిక్షిస్తాడు కనుక కుమారుడు. భూమిలో మన్మధుడిలా సుందరమైనవాడు. కౌమాంరాతి దదాతీతి వా కుమారః అనగా భూమి యందు సంపదనిచ్చువాడు కనుక కుమారుడు. సదా బ్రహ్మచారిత్వాత్ వా కుమారః అనగా ఎల్లప్పుడూ బ్రహ్మచారి కనుకను కుమారుడు అని అనబడతాడు. కుమార అనే నామానికి ఇన్ని అర్థాలున్నాయి. ఇవి కాక కుమార అనే నామం అంగారక అంటే మంగళ గ్రహాన్ని కూడా చెబుతుంది. మంగళ గ్రహానికి ఆ పేరు ఎలా వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది అనే విషయాలు మనం చెప్పుకుందాం. subrahmanya నామార్థము. ఇప్పుడు subrahmanya అనే నామానికి గల అర్థాన్ని పరిశీలిద్దాం. బ్రహ్మ విద్బ్రహ్మైవ విభవతి అనే ఉపనిషత్ వాక్యానుసారంగా బ్రహ్మ అంటే బ్రహ్మను సంపూర్ణంగా తెలిసినవాడు, బ్రహ్మణ్యః అంటే బ్రహ్మజ్ఞులలో ఉత్తమోత్తముడు, సుబ్రహ్మణ్యః అంటే శ్రేష్టమైన బ్రహ్మజ్ఞుడు అని అర్థం. కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు కనుకనే సాక్షాత్తు పరమశివుడే ఆయన వద్ద మహావాక్యార్థాలను తెలుసుకున్నాడు. బ్రహ్మణ్యులైన దేవతల అందరిలోకి శ్రేష్ఠుడు సుబ్రహ్మణ్యుడు అంటే పరమాత్మ అని అర్థం. తపో వేదాశ్చ విప్రాశ్చ జ్ఞానం చ బ్రహ్మ సంహితం తేభ్యో హితత్వాత్ బ్రహ్మణ్యః.
అనగా తపస్సు, వేదాలు, వేదాధ్యయనం చేసిన విప్రులు, జ్ఞానము, వీటన్నిటికీ బ్రహ్మ అని పేరు. కుమారస్వామి వీటన్నిటికీ హితాన్ని చేకూరుస్తాడు కనుక ఆయనకు subrahmanya అని పేరు వచ్చింది. ఇలా 6 ప్రధాన నామాలను కూలంకషంగా పరిశీలించిన మీదట కుమారస్వామి సాక్షాత్తు పరమాత్మయే అనే భావం బలమవుతుంది కదూ. ఆ కలిగిన భావం శాశ్వతంగా పదిలంగా నిలిచిపోవాలంటే skanda చరిత్రను, కుమారుడి జన్మ చరిత్రకు గల పూర్వాపర కారణాలను కూడా సంపూర్ణంగా తెలుసుకోవాలి. అందువల్ల ఇప్పుడు అనేక గ్రంథాలలో కొద్ది కొద్ది మార్పులతో వర్ణించబడిన కుమార చరిత్రను మనం తెలుసుకుందాం. subrahmanya చరిత్ర అనగానే అందరికీ skanda పురాణం గుర్తుకు వస్తుంది. ఇది సహజం. skanda అని పేరు ఉన్నందువలన ఆ పురాణమంతా కుమారుడినే చెబుతుంది అనుకుంటూ ఉంటారు. కానీ skanda పురాణంలో అనేక విషయాలు ఉన్నాయి. వాటిలో సూత్రప్రాయంగా కుమారస్వామి చరిత్ర కూడా ఉంది. స్కాందంలో పెద్దదైన కాశీఖండాన్ని స్కందుడు అగస్త్య మహర్షికి ఉపదేశించారు కనుక ఈ పురాణానికి స్కాందం అనే పేరు వ్యాసుల వారు పెట్టి ఉండవచ్చు. శివపురాణంలో కొద్దిగా విస్తృతంగా ఉన్న కుమార చరిత్రను ఆధారంగా చేసుకుని కాళిదాస్ మహాకవి కుమార సంభవం అనే బృహత్కావ్యాన్ని రచించారు. దక్షయజ్ఞం ఘట్టం దాదాపు అన్ని పురాణాల్లోనూ కనిపిస్తుంది. అదే సమయంలో కుమార జననం కూడా నామమాత్రంగా దర్శనమిస్తుంది. అందువల్ల దాదాపు అన్ని పురాణాలు శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని కీర్తించాయి అని చెప్పవచ్చు. ఇకపోతే అది ఆది కావ్యమైన రామాయణంలోనూ మహాభారత అరణ్య పర్వంలోనూ కుమార చరితం కనిపిస్తుంది. ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే చాందోగ్యోపనిషత్తులో కూడా కుమారస్వామి ప్రసక్తి రావటం. పాణిని మహర్షి రచించిన అష్టాధ్యాయీ సూత్రాలకు పతంజలి మహర్షి రచించిన మహాభాష్యంలో skanda ప్రసక్తి విపులంగా ఉంది. ఇలా చెబుతూ పోతే ఒకటేమిటి, సమస్త గ్రంథాల్లోనూ కుమార ప్రసక్తి ఉండనే ఉంటుంది. ఆయన సేనాపతి కదా. ఆయనను అతిక్రమించడం ఏ కవికి తరం కాని పని. అందరికీ మాటలను ఇచ్చే ఆ skanda స్వామిని గురించి మాటలలో చెప్పుకోవటం చాలా కష్టమైన పని అయినప్పటికీ దత్తస్వామి సద్గురు అనుగ్రహంతో ఆయన కథను చెప్పుకుందాం. కుజగ్రహోత్పత్తి. దక్షయజ్ఞం ఘట్టం అయిన తరువాత పరమేశ్వరుడు సతీ వియోగ భారంతో కైలాసాన్ని చేరి ఘోర తపస్సును ఆరంభించారు. అలా వేల సంవత్సరాలు తపస్సమాధిలో గడిపిన తరువాత ఒకనాడు ఆయన మెల్లగా తన మూడు కళ్లను తెరిచారు. బాహ్య ప్రపంచానికి వచ్చిన శివుడి నుదుటికి చెమట పట్టింది. ఆయన ఆ చెమటను తీసి భూమిపై విదిలించారు. చిత్రంగా ఆ చెమట నుండి ఒక బాలుడు పుట్టుకొచ్చారు.
బాలుడంటే సామాన్య బాలుడు కాదు. ఇంతకు ముందు ఎన్నడూ ఎవరూ చూసి ఉండని తేజస్సుతో, దివ్యకాంతితో, బంగారపు రంగుతో, నాలుగు భుజాలతో వెలిగిపోతున్నాడు ఆ బాలుడు. ఇంతటి గొప్ప బాలుడు పుట్టి పుట్టగానే బిగ్గరగా ఏడవటం ప్రారంభించారు. ఈ ఏడుపుతో శివుడికి ఎక్కడ కోపం వస్తుందో, ఏ అనర్థం జరుగుతుందో అని భయపడ్డ భూమాత సుందర స్త్రీ రూపాన్ని ధరించి ఆ పిల్లవాడిని ఎత్తుకుని ఒడిలో పడుకోబెట్టుకుని తన స్తన్యాన్ని ఇచ్చింది. తల్లిపాలు తాగి ఆ పిల్లవాడు ఏడుపు ఆపేశాడు. సతీదేవి లేదే ఈ పిల్లవాడిని ఎలా పోషించేది అని ఆలోచిస్తున్న శివుడికి భూదేవి చేసిన శిశుసేవ చాలా సంతోషాన్నిచ్చింది. అప్పుడు శివుడు చిరునవ్వుతో, భూదేవి, నువ్వు నిజంగా ధన్యురాలివి. నా చెమట నీపై పడటం వల్ల పుట్టిన పిల్లవాడికి నువ్వు తల్లివి అయ్యావు. ఇకపై ఈ శిశువును నువ్వే పెంచు. ఈ పిల్లవాడు నా స్వేదజలం వల్ల అనగా చెమట వల్ల పుట్టినప్పటికీ మూడు తాపాలకు దూరమైన వాడై ప్రజలకు కలిగే తాపత్రయాలను దూరం చేసేవాడు అవుతాడు. వీడు భౌమ అనే పేరుతో ప్రసిద్ధుడవుతాడు. ఆ రకంగా నిన్ను కూడా ప్రసిద్ధురాలిని చేస్తాడు. అనగా భూమికి కలిగిన సంతానం కనుక భౌమ అని అర్థం వస్తుందన్నమాట. భూమిని దానం చేసేంత గుణవంతుడు అవుతాడు. ముందు ముందు నాకు కూడా సంతోషాన్ని కలిగిస్తాడు. అందువల్ల ఈ పిల్లవాడిని జాగ్రత్తగా పోషించు అని అన్నాడు శివుడు. శివుడి మాటలు విని భూదేవి చాలా సంతోషించింది. ఆ శిశువుని తనతో పాటు తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా పోషించసాగింది. ఆ బాలుడు కొద్దిగా పెద్దవాడయ్యాక కాశీనగరంలో శివుడిని గురించి అనేక సంవత్సరాలు తపస్సు చేశారు. ఆయన అనుగ్రహంతో గ్రహత్వాన్ని పొంది శుక్రలోకం కంటే శ్రేష్టమైన దివ్యలోకానికి అధిపతి అయ్యారు. భౌముడికి కుజుడు అని మరి ఒక పేరు కూడా ప్రసిద్ధిలోకి వచ్చింది. అలాగే అంగారక, మంగళ అనే పేర్లు కూడా వచ్చాయి. బాలగ్రహ దోషాలను పోగొట్టుకోవాలనుకున్న వారు కుజగ్రహ శాంతి చెయ్యాలి. సంతానం లేనివారు సంతానానికై అంగారక ఆరాధన చెయ్యాలి. పెళ్లి కాని వాళ్ళు మంగళగ్రహ శాంతికై జపాలు చెయ్యాలి అని ఈ విధంగా జ్యోతిశాస్త్రం కుజుడి గొప్పతనాన్ని చెబుతోంది. కొందరు విద్వాంసులు కుజుడే కుమారస్వామి, కుమారస్వామికి గల శక్తులన్నీ కుజుడికి ఉన్నాయి, కానీ శివతేజస్సు నుండి కాక శివుడి చెమట నుండి జన్మించారు కనుక గ్రహాధిపతియే ఖగోళాన్ని రక్షిస్తున్నాడు అని చెబుతున్నారు. అంటే శివుడు కుజ సంభవంతోనే తారకాసురుడిని సంహరించాలి అని అనుకున్నారు, కానీ కుజుడు చెమట నుండి పుట్టడం వల్ల అది కుదరలేదు. ఇక శివ తపస్సు. ఇక అసలు కథలోకి వస్తే సతీ వియోగ దుఃఖంలో ఉన్న శివుడికి కైలాసం కూడా ఎందుకో నచ్చలేదు. ఎక్కడ కూర్చుని తపస్సు చేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్న శివుడికి సతీదేవి హిమవంతుడికి మేనాదేవికి పుత్రికగా జన్మించింది అని స్ఫురించింది.
సహజంగానే హిమాలయాలంటే ప్రీతిగల శివుడికి సతీదేవి పార్వతీదేవిగా హిమాలయాల్లో జన్మించింది అనే వార్త హిమాలయాలపై ఇంకా ప్రేమ కలిగేటట్టు చేసింది. శివుడు వెంటనే హిమాలయాలకు తపస్సుకై బయలుదేరారు. హిమాలయాల శిఖరాల్లో గల గంగావతరణ స్థలంలో అగ్నిని ప్రతిష్ఠించి తపస్సు ప్రారంభించారు. తత్రాగ్నిమాధాయ సమిత్ సమిద్ధం త్వమేవ మూర్త్యంతరమష్టమూర్తి స్వయం విధాత తపసః ఫలానాం కేనాపి కామేన తపశ్చచారా. అంటే అందరి తపస్సులకు ఫలాన్ని ఇచ్చేవాడు అష్టమూర్తి అయిన పరమశివుడు తన మూర్తులలో ఒకటైన అగ్నిని స్థాపన చేసి ఏదో కోరికతో తపస్సు ప్రారంభించాడు. శివుడు తన రాజ్యంలోనే తపస్సు చేస్తున్నాడని తెలిసి పర్వతరాజైన హిమవంతుడు కుటుంబ సమేతంగా వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని తన ముద్దుల కూతురును ఆమె చెలికత్తెలతో సహా శివుడికి సేవలు చేసేందుకు ఆయన దగ్గర వదిలి వచ్చేశారు. పార్వతీదేవి శివుణ్ణి ఎల్లప్పుడూ మనసారా ధ్యానిస్తూ సేవ చేస్తూ ఉండేది. పార్వతీదేవి వస్తున్న సంగతి, సేవ చేసి వెడుతున్న సంగతి కూడా ఏదీ పట్టక శివుడు ఘోర తపస్సులోనే నిమగ్నుడై ఉండిపోయారు. ఇక వజ్రాంగుడి జననం, ఇది రెండవ భాగాన్ని రేపు మనం తెలుసుకుందాం.